పూజారిగా ఉండి చిన్న జీయర్ స్వామి కూడా అదే అన్నాడు కదా మొన్న.
చెప్తుంది తల్లి. ఇప్పుడు మొన్న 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 దశమ వార్షికోత్సవంలో ఆయన చిన్న జీయర్ స్వామి మాట్లాడినారు.
ఆ! అదే నాలుక కట్ చేస్తా అన్నాడు కదా!
దాని గురించి పెద్దదిగా ఏం చెప్తారు ఆయన?
మరి ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఒక్కసారి వినండి. రాధా మనోహర్ దాస్ ప్రతి ఇంటికి పోయి నువ్వు బాప్టిజం తీసుకున్నావా? ఆ నువ్వు గొర్రె దేవుణ్ణి నమ్ముతున్నావా? అది ఇది అంటున్నాడు కదా! మరి రాధా మనోహర్ దాస్ ది నాలుక కట్ చేయండి.
ఇన్ని అప్పుడు మీ క్రైస్తవులు అందరూ నాలుకలు కట్ చేసేస్తే స్టార్ట్ చేసింది ఎవరు తల్లి?
మీకు దమ్ముంటే మీరు హిందూ మీరు హిందూసే అయితే మీ ధర్మాన్ని మీరు కాపాడుకోవాలనుకుంటే ఆ ఎవరు?
అమ్మా తల్లి, ఈ స్టార్ట్ చేసింది ఎవరు? వాళ్ళ ఇళ్ళకు దూరి ఇళ్ళకు దూరి ఇళ్ళకు దూరి మతాలు మార్చుకోండి, క్రైస్తవులకు మార్చారండి, మారండి స్టార్ట్ చేసింది ఎవరు?
ఇళ్ళలకు దూరా?
ఒక్క రాధా మనోహర్ దాస్ తిరిగినాడనేసి మీకు అంత బాధ అనిపిస్తుంది.
రాధా మనోహర్ దాస్ ఎందుకు సార్? అందరు తిరుగుతున్నారు.
దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాలుగా ఇళ్లలో దూరి మతాలు మార్చుకునేసి ఒక్కరిని వదలకుండా నాశనం చేస్తున్న వాళ్ళ గురించి చెప్పండి చెప్పండి.
ఎవరు? ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు సార్. నేను నేను ఎవరికి వ్యతిరేకం కాదు.
మీరు వ్యతిరేకంగా మాట్లాడతారు, కనీసం ఒక బొట్టు పెట్టుకుని కూడా ఛానల్లో నిలబడి మాట్లాడరు.
క్రిస్టియన్స్ ఉన్నారు. లేదు లేదు, చెప్పేది వినండి. క్రిస్టియన్స్ వచ్చి ఓన్లీ కరపత్రం ఇచ్చెళ్తారు.
మీరు వ్యతిరేకంగా కూడా ఏం తల్లి మీరు?
కరపత్రము ఇచ్చెళ్తారు. మేము కూడా మేము కూడా చాలా సార్లు తీసుకున్నాం క్రిస్టియన్స్ ఇస్తే.
కరపత్రమే అంటే అమ్మ తల్లి, నేను దళితుణ్ణి, నా దళిత వాడ చిత్తూరులో వచ్చి పెద్ద హరిజన వాడ అంటే అందరికీ తెలుసు. మా నాయన అక్కడ పెన్ను పెద్ద చిత్తూరుకే కాదు, చిత్తూరులో అందరికీ తెలుసు. నేను ఒక పార్టీలో చెప్పేది అమ్మా,
సార్ మేము నేనెవరో తెలుసా మీకు? నేను ఎస్సీ మాల.
చెప్పేది నువ్వు తల్లి, చెప్పేది నువ్వు ఒక నిమిషం చెప్పేది నుండు.
నేను కూడా దళితులే. అందుకే మాట్లాడుతున్నా. మతాలు మతాలు అని చెప్పి రెచ్చగొట్టి భారతదేశంలో ఆ ఏం చేస్తున్నారు మీరు అసలు?
అవును తల్లి, అట్లా వదిలేసినాం కాబట్టి దాదాపు వెయ్యి నుంచి ఎనిమిది వందల సంవత్సరాల దాకా వాడు వీడు ఈ దేశం మీద పడి నాశనం చేసినాడు.
ఎవరికి ఏం సభ్య సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు చెప్పండి?
అట్లా పట్టించుకోకుండా వదిలి.